ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. నమీబియాలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం Order of the Most Ancient Welwitschia మిరాబిలిస్ను ప్రదానం చేశారు. ఔషధాల వినియోగం కోసం ఒంటె పాలను సేకరించనున్నామని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. దేశంలో పత్తి ఉత్పాదకత, నాణ్యతను పెంచడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఇంధన విద్యను పాఠ్యాంశాల్లో అనుసంధానించటం ఎంతో అవసరమని కేంద్ర మంత్రి dharmendrapradhan పేర్కొన్నారు. ఇక వార్తల వివరాలు. ఐదు దేశాల పర్యటనలో భాగంగా నమీబియాలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం Order of the Most Ancient Welwitschia మిరాబిలిస్ను ప్రదానం చేశారు. ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయటానికి ఆయన చేసిన కృషికి గాను ఈ గుర్తింపు లభించింది. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందుకున్న ఇరవై ఏడవ అవార్డు. ఈ సందర్భంగా నమీబియా ప్రభుత్వానికి, ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ గౌరవం భారతదేశం, నమీబియా మధ్య శాశ్వత స్నేహానికి నిదర్శనమన్నారు. భారత్, నమీబియా దేశాలు వారి వారి స్వాతంత్ర పోరాటాల సమయంలో ఒకరికొకరు అండగా నిలిచాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
भारत और नामीबिया अपने स्वतंत्रता संग्राम के समय से एक दूसरे के साथ खड़े रहे। हमारी मित्रता राजनीति से नहीं बल्कि संघर्ष, सहयोग और आपसी विश्वास से जन्मी है। साझा लोकतांत्रिक मूल्यों और उज्जवल भविष्य के साझा सपनों ने इसे सींचा है। भविष्य में भी हम एक दूसरे का हाथ थामे विकास पथ पर साथ साथ आगे बढ़ते रहेंगे।
అంతకుముందు నమీబియా రాజధాని విండ్ హోక్లోని స్టేట్ హౌస్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆ దేశ అధ్యక్షులు నెతింబో నంది ఎందైత్వా మధ్య జరిగిన చర్చలో పలు కీలక రంగాల అవగాహన ఒప్పందాలపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. ఔషధాల వినియోగం కోసం ఒంటె పాలను సేకరించనున్నామని కేంద్ర హోం, సహకార శాఖల మంత్రి అమిత్ షా తెలిపారు. అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా ఈరోజు అహ్మదాబాద్లో గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల సహకార సంఘాల మహిళలతో అమిత్ షా సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగు ఆయుర్వేద సంస్థలు ఒంటె పాలలోని ఔషధ గుణాలను పరీక్షిస్తున్నాయని తెలిపారు. ఒక కంపెనీ ఇప్పటికే ఈ పనిని పూర్తి చేసిందన్నారు. గుజరాత్, రాజస్థాన్ ప్రభుత్వాలు సంయుక్తంగా దేశవ్యాప్తంగా ఒంటె పెంపకందారుల నుంచి పాలను సేకరించి దాని ఔషధ లక్షణాలను ఉపయోగించి అధిక ధరను పొందేందుకు ప్రణాళికను రూపొందిస్తున్నాయని వివరిస్తూ,
और गोबर के उपयोग से आपकी कोऑपरेटिव की कमाई बढ़े, इसके दिशा में अब छोटे छोटे देश भर में बहुत प्रयोग हुए हैं। हमें सारे प्रयोगों को संकलित कर कर वो प्रयोग का फल हर कोऑपरेटिव के पास पहुंचे, इसके लिए भारत सरकार योजना बना रही। मेरी दो तीन बैठकें इसके ऊपर हो गई है। मैं आपको विश्वास दिलाता हूं कि दो तीन साल में हर कोऑपरेटिव जो दूध कोऑपरेटिव है उसका गोबर, जैसे बहन जी ने कहा कि ऑर्गेनिक खातर बनाने के लिए उपयोग होगा, गैस बनाने के लिए उपयोग होगा और कई प्रकार के उपयोग उसमें से।
దేశంలో పత్తి ఉత్పాదకత, నాణ్యతను పెంచడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఒక వీడియో సందేశాన్ని ఈరోజు విడుదల చేశారు. దేశంలో పత్తి ఉత్పాదకత ప్రస్తుతం చాలా తక్కువగా ఉందని, ఇటీవల కాలంలో బీటీ పత్తిని ప్రభావితం చేసే టీఎస్వీ వైరస్ కారణంగా ఉత్పాదకత మరింత తగ్గిందన్నారు. వీటి ఉత్పత్తి పెంచేందుకు వైరస్ దాడులను తట్టుకోగల అధిక నాణ్యత విత్తనాలను అభివృద్ధి చేయటమే లక్ష్యంగా అనేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. పత్తి ఉత్పాదకత సమస్యలను చర్చించేందుకు ఈ నెల పదకొండవ తేదీన కోయంబత్తూరులో సమావేశాన్ని నిర్వహిస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. ఈ సమావేశంలో పత్తి పండించే రైతుల ప్రతినిధులు, రైతు సంస్థలు, Indian Council of Agriculture Research శాస్త్రవేత్తలు, పత్తి ఉత్పత్తి చేసే రాష్ట్రాల వ్యవసాయ మంత్రులు, ఇతర అధికారులు పాల్గొంటారని తెలిపారు. ఉత్పాదకత, నాణ్యతకు సంబంధించి పలు సలహాలు, సూచనలను టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటికి తెలియజేయాలని కేంద్ర మంత్రి సూచించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
సమాజ అవసరాలను తీర్చే ఇంధన విద్య సామాజిక శ్రేయస్సుకు ఉపయోగపడేలా ప్రణాళికలు రూపొందించాల్సిన అవసరం ఉందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. Indian Institute of Technology Delhi నిర్వహించిన భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న ఇంధన విద్య అవకాశాలు, సవాళ్లు అనే జాతీయ కార్యశాలలో ఆయన పాల్గొని ప్రసంగించారు. భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఇంధన వినియోగదారు అని, తలసరి శక్తి వినియోగంలో కేవలం మూడింట ఒక వంతు మాత్రమే ఉందని పేర్కొన్నారు. ఇంధన విద్య కోసం ఐఐటీలు చూపిస్తున్న చొరవ ఎంతో ఉపయోగకరం అన్నారు. ఇంధన విద్యను విద్యా పాఠ్యాంశాలతో అనుసంధానించటానికి ఇది పునాది వేస్తుందని ఆయన పేర్కొంటూ.
एनर्जी ट्रांसपोर्टेशन में लगती है, energy day to day life में लगती है, एनर्जी सभी में लगती है। एनर्जी एक हॉरिजॉन्टल टॉपिक आज है। इस समय में इसमें कैसे सिनेरियो आगे होगा, एनर्जी की end to end knowledge, sustainability से लेके कंजम्पशन से लेके डिस्ट्रीब्यूशन से लेके स्मार्ट यूज तक, हमें एक दुनिया में नया प्रोटोकॉल की आवश्यकता होती है। और ये सिर्फ एकेडमिक नॉलेज से नहीं होगा, इसको एकेडमिक नॉलेज को सोसाइटल प्रैक्टिस से कन्वर्ट करना पड़ेगा।
గుజరాత్లోని వడోదరా జిల్లాలో వంతెన కూలిపోయిన ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి పట్ల సంతాపం వ్యక్తం చేసిన ప్రధానమంత్రి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. గాయపడిన వారందరూ త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుంచి రెండు లక్షల రూపాయల పరిహారాన్ని నరేంద్ర మోదీ ప్రకటించారు. గాయపడిన వారికి యాభై వేల రూపాయలను అందజేయనున్నారు. గుజరాత్లోని వడోదరా జిల్లా పద్రా వద్ద ఈరోజు ఉదయం మహీసాగర్ నదిపై ఉన్న గంభీర వంతెనలోని కొంత భాగం ఒక్కసారిగా కుప్పకూలింది. దీంతో దానిపై వెళుతున్న రెండు ట్రక్కులు, రెండు వ్యాన్లు సహా పలు వాహనాలు నదిలో పడిపోవడంతో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఉక్రెయిన్లోని పశ్చిమ భాగాన్ని లక్ష్యంగా చేసుకుని రష్యా దళాలు సుమారు ఏడు వందల యాభై డ్రోన్లు, క్షిపణులతో దాడులు జరిపాయని ఉక్రెయిన్ తెలిపింది. తమ వైమానిక దళం ఏడు వందల పదకొండు డ్రోన్లు, ఏడు క్షిపణులను కూల్చివేసినట్టు పేర్కొంది. పోలాండ్, బెలారస్ సరిహద్దులను కలిగిన పశ్చిమ ఓలిన్ ప్రాంతం లక్ష్యంగా ఈ దాడులు జరిగాయని తెలిపింది. కీవ్కు వైమానిక రక్షణ ఆయుధాల సరఫరాను నిలిపివేయాలన్న ఇటీవలి నిర్ణయంపై అమెరికా తన వైఖరిని మార్చుకుంటుందని ప్రకటించిన నేపథ్యంలో రష్యా దాడులు జరిపిందని పేర్కొంది. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్లోని లార్డ్స్ మైదానం వేదికగా మూడవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్ రేపు ప్రారంభం కానుంది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు మ్యాచ్ల సిరీస్ ఇప్పటికే ఒకటి ఒకటితో సమంగా ఉండడంతో లార్డ్స్లో జరిగే టెస్టులో గెలిచి ఆధిక్యం పెంచుకోవాలనే లక్ష్యంతో ఇరు జట్లు తలపడనున్నాయి. కాగా ఇంగ్లాండ్లోని మాంచెస్టర్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మహిళల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా నాలుగవ టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఈ రోజు జరగనుంది. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం రాత్రి పదకొండు గంటలకు ప్రారంభం కానుంది. వాతావరణం. రాబోయే రెండు రోజుల్లో మధ్య భారతదేశంలోని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఉత్తర భారతదేశంలో రాబోయే రెండు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఢిల్లీ పరిసర ప్రాంతంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నమీబియాలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారం Order of the Most Ancient Welwitschia మిరాబిలిస్ను ప్రదానం చేశారు. ఔషధాల వినియోగం కోసం ఒంటెపాలను సేకరించనున్నామని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. ఇంధన విద్యను పాఠ్యాంశాల్లో అనుసంధానించటం ఎంతో అవసరమని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.